ఈ శనివారంనాడు 23న శనిత్రయోదశి రాబోతుంది. ఆరోజు ఈ చిన్నపని చేయండి, అదృష్టం ఆ రోజే మొదలవుతుంది. 2024 సంవత్సరంలో మార్చి 23వ తేదీన శనిత్రయోదశి రాబోతుంది. ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ శనిత్రయోదశి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంట పడి మీరు ఈ వీడియోలో చెప్పినట్టు చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శనిదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకం అద్భుతంగా మారుతుంది, అపార ధనయోగం కలుగుతుంది. త్రయోదశికి జ్యోతిష్య శాస్త్రంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈరోజు శనిదేవుడు ప్రత్యేక పూజలు చేసి వ్రతాన్ని ఆచరించడం వల్ల జీవితంలో చాలా రకాల లాభాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. ఎలాంటి నియమాలు పాటించడం వల్ల మంచి లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని త్రయోదశికి చాలా శక్తి ఉంది. శని త్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ శనికి తైలాభిషేకం చేయాలని, నవగ్రహ ఆలయ దర్శనం మరియు శివాలయ దర్శనం చేసుకోవాలని శాస్త్రం చెబుతుంది. శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ రోజున ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి ఏలనాటి శని వలన కలిగే కష్టాలు అన్నీ తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున ఎవరైతే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురోహితులు అంటున్నారు. ముఖ్యంగా త్రయోదశి రోజున నల్లని వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో అదృష్టం కలిసొచ్చి త్వరలోనే ధనవంతులవుతారని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ రోజున కాకికి ఆహారాన్ని పెట్టాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ వారం రోజుల్లోనే తొలగిపోతాయి, సుఖ సంతోషాలతో జీవిస్తారు. శని త్రయోదశి రోజున ముఖ్యంగా నూనె, గొడుగు, నువ్వులను కొనుక్కోకూడదు. ఈ వస్తువులను కొనుక్కుంటే మీ జీవితంలో కొత్త కష్టాలు రావచ్చు. ఈ త్రయోదశి రోజున లక్ష్మీదేవి మరియు నారాయణుడు రావి చెట్టు పైన ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకని ఆ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయాలి. శని త్రయోదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీటిని పోస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని నమ్మకం. త్రయోదశి రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుని మీ దగ్గరలో ఉన్న శనిదేవుని ఆలయానికి కానీ హనుమంతుని ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారు శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి మీ ఇంట్లోని పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఈ మంత్రం జపించండి.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. శని త్రయోదశి నాడు ఈ శ్లోకాన్ని పఠిస్తే జీవితంలో మీకు డబ్బు కష్టాలు ఉండవని శాస్త్రం అంటోంది. త్రయోదశి అంటే శివుడికి ఇష్టమైన తిథి. ఎందుకంటే క్షీరసాగర మథనం జరిగి అమృతం ఉద్భవించిన తర్వాత ఆలాహలాన్ని మింగి తన కంఠంలో దాచుకుని లోకాలను కాపాడిన శివుడికి దేవతలందరూ కృతజ్ఞతలు చెప్పడానికి ఆయన వద్దకు వెళ్ళినది ఈ త్రయోదశి తిథి నాడే అని పురాణాల ద్వారా తెలుస్తోంది. అందుకే త్రయోదశి అంటే శివుడికి చాలా ఇష్టమట. మీ ఇంటిపై నరదృష్టి తొలగిపోవాలంటే శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయండి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్లు నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందని హిందువుల విశ్వాసం. ఉసిరి చెట్టును పూజించే వారికి భగవంతుని ఆశీస్సులు ఉంటాయని నమ్మకం. అయితే త్రయోదశి రోజున ఇంటికి ఉసిరి మొక్క తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే అని పండితుల యొక్క అభిప్రాయం అని చెప్పవచ్చు. అలాగే తెల్ల జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా పరిగణించబడుతోంది. ఈ చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు నెలకొంటాయి. హనుమంతుడు శనిదేవునికి గురువుగా భావిస్తాడు. అందుకే శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే తీవ్ర పేదరికంతో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కొబ్బరి నూనెలో కుంకుమను కలిపి హనుమంతుని ఫోటోకి సింధూరంగా సమర్పించండి. ఇలా చేస్తే హనుమంతుని దయ మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. శని త్రయోదశి రోజున రాత్రి సమయంలో 5 లవంగాలు తీసుకుని వాటి మీద కొంచెం నెయ్యి వేసి కాల్చండి. దీని నుండి వచ్చిన పొగ ఇంట్లో వ్యాపిస్తే ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు తొలగిపోతాయి. తద్వారా లక్ష్మీ కటాక్షం సులభంగా మీకు కలుగుతుంది. ఇక అలాగే ఈ రోజున పసుపును నీళ్ళల్లో కలిపి మీ ఇంటి గడప మీద చల్లాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఫలితంగా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లోని ప్రతికూల శక్తులని తొలగిపోతాయి. కుంకుమకు దేవతల యొక్క శక్తి ఉంటుంది కాబట్టి త్రయోదశి రోజున ఎవరైతే కుంకుమను నుదుట ధరిస్తారో వారికి దేవతలందరి ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆవు పాదాల్లో పితృదేవతలు, అడుగుల్లో ఆకాశగంగా, స్తనాలలో చతుర్వేదాలు, పాలు పంచామృతాలు, కడుపున కైలాసం, ఇలా ఆవు ఒక్కో భాగంలో ఒక్కో దేవతకు నివాసం ఉంటుంది. అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినంత ఫలితమైతే మనకు దక్కుతుంది. ఆవు కొమ్ములో బ్రహ్మ విష్ణువులు నివసిస్తూ ఉంటారు. అట్టి గోవును పూజిస్తే సకల దోషాలు తొలగును అని స్వయంగా శివుడే చెప్పాడు. ఆవు ఇంటి ముందు నిలబడితే మన కుటుంబానికి శుభగడియలు రానున్నాయని అర్థం. సకల దేవతల ఆశీస్సులు మీకు సొంతం కానున్నాయని అర్థం. ఆవు ఇంటి ముందు వచ్చి నిల్చున్నప్పుడు గోమాతకు బెల్లం పెడితే సమస్త దేవతలు తృప్తి పడతారు. గోవుకు 5 సార్లు ప్రదక్షిణలు చేస్తే ఈ భూమి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టేనని పండితులు చెబుతున్నారు. కావున ఇంటి ముందు గోవు వచ్చి నిలబడితే ఎదురు చూసేలా చేయకూడదు. వెంటనే గోవుకు ఏదో ఒకటి పెట్టాలని పండితులు చెబుతున్నారు.